Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే కరెక్ట్గా నేను 9 అయింది ఇంటికి వెళ్ళి బయలుదేరాను. ఆల్రెడీ ఇంటి దగ్గరలోకి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేశారు. ఎక్కడి నుంచి అంటే అది విసన్నపేటలో బస్ స్టాండ్ దాటిన తర్వాత తిరుగు రోడ్లో వాసవి ఎంటర్ప్రైజెస్ అని ఉంది, అక్కడ నుంచి ఫోన్ చేశారు. సరే నేను షాప్ దగ్గరికి వస్తున్నానని చెప్పాను. సరే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత వాసవి ఎంటర్ప్రైజెస్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక బీరువా, డబుల్ కాట్ మంచం, తర్వాత వచ్చి ఒక టేబుల్ ఫ్యాను, డ్రెస్సింగ్ టేబుల్ ఉన్నాయన్న వేసుకెళ్ళాలని చెప్పారు. ఎక్కడికి ఎలా వేసుకెళ్ళాలంటే మా ఊరు కరెక్ట్గా 12 కిలోమీటర్లు కోనపరాజుపురం ఉంది, అక్కడికి వేసుకెళ్ళాలన్నారు. సరే కిరాయి అయితే మాట్లాడేశాను. కాకపోతే లైట్ లోడు లైట్ కిరాయే, సాయంకాలం ఇంటికి వెళ్ళిపోయే టైంలో వచ్చింది కాబట్టి సరే అని మాట్లాడాను. ముందు అయితే మంచము, ప్లేవుడ్, పొరుపు వేయించాను. దానికి కంపల్సరీగా తాడు కట్టుకోవాలి, ఎందుకంటే ఊగులాడకూడదు. ఊగులాడి అంటే గీతలు పడిపోతే కొత్త సామాన్లు కదా వాళ్ళు, గీతలు పడుకోకుండా మనం జాగ్రత్తగా మన ధర్మం ప్రకారం మనం తాళ్ళు కట్టుకోవాలి. మొత్తం బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ అయితే లోడ్ అయిపోయింది, ఫ్యాన్ కూడా పెట్టేశారు. మొత్తం అన్నిటికీ తాడు కట్టేసుకున్నాను. ఇక ఇక్కడ నుంచి బయలుదేరటమే. ఏ టాటా ఏసీ కిరాయి ఏదున్నా నాకు ఫోన్ చేస్తారు ఈ వాసవి ఎంటర్ప్రైజెస్ ఓనర్ గారు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని సామాన్లు దొరుకుతాయి. ఎలక్ట్రికల్ వస్తువులు, మంచాలు ఏంటి, ఫ్రిడ్జ్లు ఏంటి, కూలర్లు ఏంటి, అన్ని వస్తువులు ఇక్కడ సరసమైన ధరలకే ఇస్తారు. విసన్నపేట వాసవి ఎంటర్ప్రైజెస్. సరే లోడింగ్ అయితే అయిపోయింది, బయలుదేరాను. బొంకు దగ్గరికి వచ్చాను. బొంకు దగ్గర ఇంకొక 5 నిమిషాలు ఆగితే బొంకు కూడా కట్టేసేవాళ్ళు. అయితే ఇక నాకు డీజిల్ కొట్టేసిన తర్వాత బొంకులో మొత్తం అన్ని తలుపు అన్నీ లైట్లు తీసేశారు. అదేంటన్నా అంటే టైం అయిపోయింది, 10 దాటిపోయింది కదా, అందుకని కట్టేద్దాం అనుకుంటున్నాను, నువ్వే లాస్ట్కి నీకు కొట్టేసి కట్టేస్తామని చెప్పారు. సరే అని నేను ఆ డీజిల్ అయితే కొట్టించుకున్నాను. దిగుమతి కూడా ఎమ్మటనే 10 నిమిషాల్లో దిగుమతి అయిపోయింది. ఆల్రెడీ నేను రిటర్న్ అయిపోయాను. కాకపోతే ఈ లైట్ లోడు లైట్ కిరాయి, ఈ కిరాయి ఎంతంటే 1000 రూపాయలు ఇమ్మన్నాను. వామ్మో ఎంతో లోడ్ లేదన్న, లైట్ లోడు. కాకపోతే ట్రక్ ఆటోకి పెచ్చు అవుతాయి, నీ దానికి ట్రక్ ఆటోకి తక్కువ ఎక్కువ అయితే నీ దానికి తక్కువ అయితే అని అంటే సరే ఒక 900 ఇమ్మన్నాను. పార్టీ అన్నారు, సరే 800 ఇస్తామండి రండి. సరే ఏ కిరాయి అన్నా మనకు ఆ షాప్ నుంచి మనకే ఫోన్ చేస్తారు. సరే ఎందుకులే కిరాయి వదిలేయటం ఎందుకులే అని సరే ఆ 800కే పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్.